అలాగే కూర్చోండి. Close your eyes. జ్ఞానముద్రలోకి వెళ్ళాలి. Okay, slowly open your eyes. తర్వాత మనం బాగా కూర్చోండి. దీన్ని పద్మాసని అంటారు, పసుపు లాగా ఉంటుంది కాబట్టి. ఓకే, టచ్ చేయండి. వీలైతే తలని కూడా మోకాలు కాంచండి. టెన్ కౌంట్స్ అలాగే ఉందాం. దీనివల్ల మన హార్ట్కి తలకి టెన్. శ్వాస పీల్చుకుంటూ నిదానంగా నెమ్మది పైకి వద్దాం. శ్వాస వదిలేస్తూ చేతుల కిందకి, పాదాల మధ్య కాస్త దూరం ఉంచుదాం. రెండు చేతుల్ని వెనకాల వీపు భాగాన్ని వెనకాల సపోర్ట్ తీసుకుందాం. శ్వాస పీల్చుకుంటూ నెమ్మదిగా వెనక్కి వెళ్ళాలి. ఎంతవరకు వీలైతే అంతవరకు. Two three four. Okay, నెమ్మది పైకి వద్దాం. Three four five six seven eight nine. అలాగే లెఫ్ట్ హ్యాండ్ తోటి రైట్ లెగ్ని పట్టుకోండి. Very good. అలాగే ఉండండి. చేతుల్ని వెనకాల పెట్టి తలని ఇలాగే వెనక్కి తీసుకెళ్దాం. అబ్జర్వర్ బాడీ, కళ్ళు మూసేయండి. వక్రాసనం మనం సాధన చేస్తాం. ఓకే, మోకాలు కాంచండి. మోకాలు ఎవరు పైకి లేవద్దండి, అలాగే ఉండండి. టెన్ కౌంట్స్ అలాగే ఉందాం. దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తాను. One two three nine ten. నిదానంగా శ్వాస పీల్చుకుని నెమ్మది రెండు చేతుల పైకి, అలాగే శ్వాస వదిలేసి చేతుల కిందకి చూస్తాం, పాదం చేస్తాం.
Forty, fifty, forty, thirty, twelve, two, one. తెలుసు కదా, ఒక కాలు మీద ఒక కాలు వేసుకోవాలి. రెడీ?
నమస్కారం అండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మనం పోయిన నెల ఇరవై ఒకటో తారీఖు నుండి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. యోగా డే సందర్భంగా, international eleventh international yoga day సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మన నాయుడుపేట పట్టణం నందు ఒకటో వార్డు నుంచి ఇరవై ఐదో వార్డు వరకు నూట పదిహేడు వెన్యూస్ ఉన్నాయి. నూట పదిహేడు వెన్యూస్లో కూడా ఈ గత నెల రోజుల నుంచి కూడా ఈ యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఆ, నారాయణ స్కూల్ దగ్గర ఈ నారాయణ స్కూల్ ఆధ్వర్యంలో మరియు మన మున్సిపల్ ఆఫీస్ యొక్క ఆ, సిబ్బంది, మెప్మా సిబ్బంది, సచివాలయం సిబ్బంది, ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. అదే కాకుండా మనం నీరు మీరు అనే కార్యక్రమంలో కూడా ఈరోజు మొక్కలు కూడా నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ సర్టిఫికేటు, అదేవిధంగా మెరిట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆ, ప్రభుత్వం విజయవంతంగా చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కింద మనం నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి మరీ మరీ ముఖ్యంగా అందరికీ మా నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ నెలవల విజయ్.